ఇక మన గైడ్ సార్ ఎక్కడ పోతే అక్కడనే పోయినాం. ఆయన ముంగట బండి మీద పోయిండు, మాకు వెనక కార్లో రమ్మని చెప్పిండు. ఏదో వ్యూ పాయింట్ తీసుకెళ్తారంట, సరే చూద్దామని పోయినాం. ఇక్కడ నుంచి ఇంకా కొంచెం దగ్గరికి కనిపించినట్టుగా అనిపించింది. ఇక్కడ నుంచి ఇంకా బ్యూటిఫుల్గా అనిపించింది డ్యామ్.
26 గేట్లు మన కృషి గేట్లు అంటారు.
ఆడ నుంచి బయలుదేరి ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఇంకో కొత్త ప్లేస్కి తీసుకుపోతున్నాడేమో అనిపించింది.
శ్రీశైలం బ్రిడ్జ్ లాగా ఉంది అది, రౌండ్.
సేమ్ అట్లే లేదు.
అరే అవు, ఇట్లాగే వస్తుంది. అంటే ఆడికి ఆడికి మన వాటర్ పవర్ ప్లాంట్.
ఫైనల్గా పవర్ ఎక్కడ తయారవుతుందో అక్కడికి తీసుకొచ్చిండు మా గైడ్ సార్.